దేవేంద్రుడు ఎప్పుడు సెలవు పెట్టంగానే కన్న బిడ్డలు ఏడుగురు దేవకన్యలు ఏమనుకున్నారు, అడవిలోకి వెళ్ళిపోదామా అని. అడవి లోపలికి ఎట్లా వస్తున్నారు ఆ దేవాకన్యలు? అందారా అందారా మా ఊరి అక్క చెల్లెలే, అయ్యో అందారా మా ఊరి అక్క చెల్లెలే, ఏడుగురక్క ఎల్లలు బయలుదేరేనా, ఆ ఏడుగురక్క ఎల్లలు బయలుదేరేనా, భూలోక నగరము వస్తాయున్నారే, భూలోక నగరము ఎక్కడాని ఎక్కిపోతారే, దిగరాని కొండలు దిగిపోతారు. దేవేంద్రుని బిడ్డలు ఏడుగురు దేవ కన్యలు భూలోక నగరం వచ్చిండు, అడవి లోపల దిగుతున్నారయ్యా. అద్దోర అడవి లోపల అకెంత శృంగారమో అడవెంత బంగారమో పారేటి సిరయ్య చూస్తున్నారు దేవకన్యలైనా. రామ రామనేటి రామలేడులున్నాయి, కుహు కుహనేటి కోయిలలున్నాయి అని అడవిలో తిరుగుతున్నారు దేవకన్యలైనా. ఏడుగురు అక్క ఎల్లలు అటువంటి లైన్ ఏనాడు వస్తున్నారు. చిన్నది దేవాంగన కల్లా చూశారమ్మా.
ఏమైంది ఓ పోరి?
ఓ అక్క, మన చెల్లె కూర్చున్నది కాదే,
ఏంది?
నీ ముఖం పాడుగాను, మొన్న దీలకే కూకుండే
చెల్లె కూర్చుంది కాదు, కూర్చుంది కాదు, నల్లవకపడా భయపడి
కాళ్ళు గుంజి కింద కూకుంటున్నా అంటున్నావా?
గట్ల గట్ల.
చిన్నది కదా గట్ల.
అయిన చెల్లె ఇక్కడ రాక మంచిగానే వచ్చినావు. పిడపిడాత నువ్వు భయపెట్టి అబ్బో నీ బాంచనే, నావో నీ బాంచనే.
ఓ పోరగాళ్ళు ఏమో పిండుకుంటారు ఏంటి?
తులసాకు తీర్థం తాగుతావురా.
నీ తీర్థం పాడుగా, నీ తీర్థం తాగిన వాళ్ళు పిచ్చిలేసి బస్ స్టాండ్ పండు తిరుగుతారు.
కొయ్యల కాడ అప్పుడు బస్ స్టాండ్ తిరగలేదా?
మాకేమో ఈ భయపెట్టిన వాళ్ళే భయం అయ్యి కళ్ళ నీళ్లు కడుపులో పోయి కడుపులో నీళ్లు కాళ్ళ సందులకి జలజల పోతాయంటే మేము మరుగున పెట్టి పిండుకుంటా పిండుకుంటా నీ ముఖం పాడు.
ఓ కేశర్ బాబు,
అక్క నాకన్నా పెద్దోళ్ళు మీరు ఆరుగురు, మీకందరు వెనుక పుట్టిందని నేను రాక రాక అడవికి వచ్చినాం కాబట్టి ఏదన్నా ఆట ఆట ఆడుకోవాలి కానీ ఇదేం పోగట రైలింగ్ కదా డబ్బాలు ఉన్నట్టు.
చెల్లె ఏమైంది నీకు? గందుకే కూసున్నావా?
ఆ రాక రాక అడవికి వచ్చినాం కాబట్టి ఏదన్నా ఒక ఆట ఆడుకోవాలో అంటన్నా.
ఆట ఆడుకునడానికే కూసున్నావా?
అందుకే, లేకపోతే ఎప్పుడు
లేకపోతే నీ కాళ్ళు గుంజే కూసున్నావు అనుకుంటున్నాం మేము.
మరి ఆడుకున్నామంటే ఆడుకున్నాం, మనం వచ్చిందే కొద్దిగా టైం పాస్కు.
లేదే. ఏమా
మరి ఈ ఆట ఆడదామా?
ఏంటిదే?
కబడ్డీ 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 కబడ్డీ.
అది మొగోళ్ళు ఆడుకునే ఆట.
ఓహో, వాళ్ళకేం ఎక్కువ మనకేం తక్కువ, తీసి కోసి పెడితే మనం కూడా ఆడచ్చు.
ఏ ఇప్పుడు ఇల్లు ఆడతాం మనం కూడా.
అది మనకు అంగీతం కాదే.
ఓ అక్క, ఆట ఇంకే వేరే ఆట చెప్పే.
మరి అంగుళ్ళు ఆడదామా?
అంగుళ్ళనా? అంగుళ్ళు ఆడిన వరకు లంగలు తట్టుకొని బొక్క బోర్లు అడ్డం పడితే ఇక ఉన్న మూతి పళ్ళు మొత్తం రాలుతాయి. ఇక నిన్నంటే బావా ఎట్లా చేసుకుంటాడు, ఎట్లా ఉంచుకుంటాడు తప్పదు.
ఆగో బావ అప్ప నుంచి లాగా చూస్తాడు అలా నేను చెద్దరు కప్పుకున్నాడు, పళ్ళు కొరుకుతాడు, పెదలు పళ్ళు కొరుకుతాడు, పెదలు తప్పరిస్తాడు, నాలుగే కొరుకుంటాడు.
బావా బావ అప్పంచ లాగుతలేడు, ఊపుతాడు.
సొల్లు కడతాను.
అయినా బావ ఏదో పెళ్ళయింది కాబట్టి ఎట్లా నేను ఉంచుకుంటాడు. నాకు ఇక పెళ్లి కావాలి, నన్ను ఎవరు చేసుకుంటాడే?
నిన్ను ఈ బావ వేసుకుంటా పక్క పట్టాడు. మీరే చెప్పాలి, అది మీరు చెప్పుకోవాలి, అది మీరు చెప్పుకోవాలి.
మరి అది చెప్పిన ఒక్కసారి చెప్తే రెండుసార్లు చెప్తాను.
మాకేంది అక్క ముక్క అడత బిడ పెడతాం, పోతాం సపరేట్.
ఈ వాళ్ళ దెబ్బ అలాగే మన దెబ్బ మనకే.
అక్కో
మరి ఈ ఆట ఆడదామా?
ఏంటిదే?
బంతిలో పెట్టి కొట్టుడు.
జై జైపురి.
గిటార్ రా, గిటార్ ఇక్కడ కూర్చొని అక్కడ నువ్వు పక్కన ఏం
చిర్రగోని చిర్రగోని.
అవునే సిర్రగోనే ఎవరు సిర్రగోనే ఈ రోజులలో ఎవరైనా ఆడుతున్నారే?
కథ తరగ
ఆడతలేరు.
అది మొగళ్ళు ఆడుకునే ఆట. ఒకవేళ సిర్రచ్చి కళ్ళ పడ్డానుకో నువ్వు గుడిదారు నేను ఎవరు చేసుకోడు.
అంతే.
మరి ఆ ఆట అంటే అట్లా అన్నారు, ఈ ఆట అంటే ఇట్లా అన్నారు. ఆఖరి ఆట నడమ పెట్టి కొట్టుకున్నాడు.
పిచ్చిదారా ఏమాటనే?
అయ్యో, ఆ పువ్వు ఈ పువ్వు తీసుకొచ్చి బతుకమ్మ వేసి మధ్యలో పెట్టి చుట్టూ ఎదుర్కొంటూ ఆడరా?
ఆహా
ఓహో, తెలంగాణ సాంప్రదాయం ప్రకారంగా, భారతదేశ సంప్రదాయం ప్రకారంగా బతుకమ్మ ఆటనా? ఆడలకు అంకితమైన ఆట ఆటనే.
ఏ ఘాటే మరి.
ఇగో ఎవరి పూలను తెంపుకోర్రే, నా పూలను తెంపుకుంటాను.
అక్కో
ఎవరి పూలు తెంపుకో.
అక్కో అక్కక్క ఇదేం పువ్వే?
ఏది అది నిక్కుడు
గిది గిది
ఇప్పుడు ఉంటా ముఖం పాడు గబ్బు ఉంటా అదే కదా.
ఇక్కడ నిక్కుడు పువ్వు ఉంటుంది. కావచ్చు, నిక్కుడు పువ్వు ఉంటుంది
అంతే అంటావా?
అంటే ఏమనంటే
ఎక్కడన్నా?
నీకు తెలియదా?
తెలియదు.
గునుక పువ్వు
ఆహా
నిజమే, గుణక పువ్వు ఇట్లా నిక్కే ఉంటుంది.
కొత్త ఎర్రగా ఉంటుంది, మొత్తం కింద తెల్లగా ఉంటుందా?
ఇది నిక్కుడు పువ్వు.
ఉంటుంది ఉంటుంది.
మరి గదే పువ్వే.
ఏది అది గడ్డపరపు,
అదో
వరకు ఉంటుంది
గడ్డపర పువ్వు అంటే ఏంటి?
రోకల పంట పువ్వు అంటారు,
అంటే ఓ పో
పొద్దురుడు పువ్వు
గాలి బతుకమ్మ వేసుకుంటారే?
నీయేం పూలు, నాయేం పూలు అంటున్నావా?
అంతే అంటావా?
ఆ నియం పూలే.
నాయి తాత పూలు.
తాత పూలు ఉంటాయి ఎక్కడన్నా?
తాత పూలు అంటే మీకు తెలియదు పిచ్చి మొక్కబోలు.
తెలియదు.
తాత పువ్వు అంటే తంగడు పువ్వు అన్నట్టు.
ఆహా
ఓహో, తంగడి పువ్వా?
ఇంకే పువ్వు అంటావా?
గదే పువ్వే.
అది అమ్మ పువ్వు.
అమ్మ పువ్వులు ఉంటాయి ఎక్కడ?
మరి తాతకున్నప్పుడు అమ్మకుండద్దా?
అమ్మ పూలు అంటే ఏంటి?
ఆ అమ్మ పువ్వులు ఉండాలి.
అమ్మ పువ్వులు అంటే అల్లి పువ్వులు అన్నట్టు.
ఓహో, అన్ని పూలు నీ తంగడి పూలతో పెడతావు.
నువ్వు భలే పేరు
ఆ ఇంకా తుమ్మ పూలు, ఆయిల్ పువ్వులు, ఇంకా చింతపలక పువ్వులు, గసంటి పూలతో పెడతాను బతుకమ్మ.
ఆయిల్ పూలతో కూడా వేస్తావా?
ఎవరి బతుకమ్మలు తెలుసుకోరి.
ఓ అక్కరార ఓ రాకరా గడివి కట్టిన వారి ఏడుగురు దేవకన్యలైనా అచ్చమలని చవల తర్వాత దేవకన్యల పూల తోట లోపల ఆ పువ్వు ఈ పువ్వు తెంపుకున్నారు దేవకన్యలు అడవి లోపలమ్మ. బతుకమ్మ వేరుతున్నారు బాలలు.
ఏ
ఓ అక్కరాల రాకరా గడివి కచ్చినాం కాబట్టి అడవి లోపల మనం ఆట ఆడుకుందాం అన్నారమ్మా. అందమైన బతుకమ్మ వేరుతాను బావా. అక్కో నీ బతుకమ్మ అయినా
ఓ నా బతుకమ్మ అయింది కానీ నేను నడవ పెడతా. పోయినసారి బతుకమ్మలప్పుడు నా బతుకమ్మను కడకు పెడితే కుక్కుచ్చిపో ఉత్తమసిపోయింది.
ఎందుకే? అయ్యో, అయితే బతుకమ్మను పెట్టి ఇంటికాడ పెట్టి నువ్వు ఇంటికి టీవీ చూడవేరు.
టీవీ చూడవైనా
సీరియల్ సోకగా నీకు బతుకమ్మ సోకున్నారే?
అచ్చేవరకల్లా కుక్క ఉత్తమసిపోయింది.
ఎవరు లేకపోతే
ఇగో నాది అవ్వాలన్నా కడకు పెట్టిన బతుకమ్మ, నాది గద్ద తనకపోయింది.
దీని గద్దలు దొరకపోతే గౌరమ్మ.
ఎవరమ్మ?
అవునే, నీ గౌరమ్మ మధ్యలో పెట్టుకోలేకపోతే గద్దలు దొరకపోతే.
అబ్బో నేను మధ్యలో పెట్టుకోవాలి. పాటు
అక్కో నాదేం గౌరమ్మ అడగరే, నాది ముద్ద గౌరమ్మ.
ఓ నీదేం గౌరమ్మ?
ఏం కావురమ్మా?
ఏం గుద్ద గౌరమ్మ?
ఏ
ఏ
ముద్ద ముద్ద
ముద్ద ముద్ద
ముద్ద గౌరమ్మే,
ముద్ద బుద్ధ కాదు.
ఓ గా కొమ్మితే భూ కాదా, మా కొమ్మితే మూవా?
మీదెవరు రిక్క గౌరమ్మ? ఆ ముద్ద గౌరమ్మ.
పెట్టుది కాడ పెట్టుది.
అడవి లోపల మల్లె తోటలో అందమైన ఏడుగురు దేవకన్యలైనా బతుకమ్మను వేర్చుకొని బతుకమ్మ ఆటలు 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 ఆడుతారు అనుకున్నారు బావలైనా. అక్కలారా, నాకన్నా పెద్దోళ్ళు మీరు, వయసులో పెద్ద, అనుభవంలో పెద్ద.
ఓయ్
మీరు ఈ సంవత్సరం పాట పాడితే నెక్స్ట్ ఇయర్ నేను వాటి నేర్చుకుంటాను. 2026లో ఆడతా.
అంతే అంటావా?
అవును,
మాకు అత్తే అంటావా పాటలు? మరి నువ్వు వచ్చింది వాడే ఒకటి ఏదన్నా మంచిగా పాడు,
మనకు అత్తయ్య అంటావా పాటలు? అంతే అంటావా?
నేను నోటికి వచ్చింది ఇప్పుడు డీజే పాట కాదు, బతుకమ్మ పాట, ఉయ్యాల పాట పాడు.
మంచి పాట వాడాలి, పాడు వాడు మంచి.
బతుకమ్మ పాట పాడన్నా? ఆశీజమనగా శుద్ధమనగా స్త్రీలు తేగ మలర పూలు తెచ్చి బ్రతకమ్మయ్యని వేర్చి భ్రమనొందగా వాడి నదుల వెతురు శుద్ధ నవమి వరకు నా సందు నీ సందు నానాడే పాచననుసుకుంటి రంగను పుంజు భూషణనుచు వైనములు బింబములు వదలు బదలందుకొని ఎవరెవరు సత్తి వారు గడిచి ఏగుదురునప్పుడు ఇళ్లకు ఎలిమి తోడ ప్రేమ తీరను బ్రతకమ్మ పేరు మాసే. ఉయ్యాలో రమ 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 ఉయ్యాలో రమ రతి రమ ఉయ్యాలో రమ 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 ఉయ్యాలో రమ రతి రమ ఉయ్యాలో రమ రమ రతి ఉయ్యాలో రఘవెత్త రథ ఉయ్యాలో గంగనుడు తలవత ఉయ్యాలో రఘవెత్త రథ ఉయ్యాలో ముందుగా నిన్నట్టు ఉయ్యాలో ముత్యాల పోతు ఉయ్యాలో.
ముందుగా నిన్నట్టు ఉయ్యాలో, ముత్యాల పోతు ఉయ్యాలో,
పొరపాటు నిన్నట్టు ఉయ్యాలో వరిపోతలింగ ఉయ్యాలో.
కొలకొల నిన్నట్టు ఉయ్యాలో, వరిపోతలింగ ఉయ్యాలో,
కొరకతో నిన్నట్టు ఉయ్యాలో కొమరవల్లి మల్లు ఉయ్యాలో.
ఒరకతో నిన్నట్టు ఉయ్యాలో, కొమరవెల్లి మల్లు ఉయ్యాలో,
ఆడితో నిన్నట్టు ఉయ్యాలో ఐరవాణి మల్లు ఉయ్యాలో.
ఆడితో నిన్నట్టు ఉయ్యాలో, ఐలవాడి మల్లు ఉయ్యాలో,
రాగో నిన్నట్టు ఉయ్యాలో రాయరాయసురా ఉయ్యాలో.
రాగంలో నిన్నట్టు ఉయ్యాలో, రాయరాయేసురా ఉయ్యాలో,
భూమి మీద తాడు ఉయ్యాలో భూతులు జవాసి ఉయ్యాలో.
భూమి మీద సారడు ఉయ్యాలో, భూతులు ఉయ్యాలో,
భూదేవి నా బాట ఉయ్యాలో బుగ్గరాయి నమ్మి ఉయ్యాలో.
భూదేవి నా పాట ఉయ్యాలో, బుగ్గరాయి నమ్మి ఉయ్యాలో,
భూదేవి నా బాట ఉయ్యాలో బుగ్గరాయి నమ్మి ఉయ్యాలో.
భూదేవి నా పాట ఉయ్యాలో, బుగ్గరాయి నమ్మి ఉయ్యాలో,
కొడకరార కొడక ఉయ్యాలో కొడకరా సారంగా ఉయ్యాలో.
కొడకరా కొడక ఉయ్యాలో, కొడకరా సారంగ ఉయ్యాలో,
నీ తండ్రి నరేంద్ర ఉయ్యాలో పాపగారి వాడు ఉయ్యాలో.
నీ తండ్రి నరేంద్ర ఉయ్యాలో, పాపకారి వాడు ఉయ్యాలో,
పాపగారి వాడు ఉయ్యాలో దోషకారి వాడు ఉయ్యాలో.
పాపకారి వాడు ఉయ్యాలో, దోసకారి వాడు ఉయ్యాలో,
చిత్రంగి దేవుని ఉయ్యాలో దొంగల వాడ ఉయ్యాలో.
చిత్తంగి దేవిని ఉయ్యాలో, దొంగల గమాడ ఉయ్యాలో,
కొడుకుల గవాడ ఉయ్యాలో కొడుకున్న గంజలా ఉయ్యాలో.
దొంగల గమాడ ఉయ్యాలో, కొడుకున్న గంజిల ఉయ్యాలో,
కొడుకున్న గంజలా ఉయ్యాలో కోటలు కట్టి ఉయ్యాలో.
కొడుకున్న గంజిల ఉయ్యాలో, కోటలు కట్టి ఉయ్యాలో,
చిత్రంగి దేవుని ఉయ్యాలో అల్ల ఉంచినాడు ఉయ్యాలో.
చిత్తంగి దేవిని ఉయ్యాలో, అల్ల ఉంచినాడు ఉయ్యాలో,
పాయిరాలటలు ఉయ్యాలో పాడుగాను కొడక ఉయ్యాలో.
వాయిదాలట్టలు ఉయ్యాలో, పాడుగాను కొడుక ఉయ్యాలో,
వద్దురా నా కొడక ఉయ్యాలో నా కొడక సారంగా ఉయ్యాలో.
వస్త్రా నా కొడుక ఉయ్యాలో, నా కొడుక సారంగ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో.
ఆగో అక్కలాల మనం ఆడుకోగానే ఇది ఉయ్యాల పాట. ఆడుకోగానే ఉయ్యాల పాట అయింది. బతుకమ్మలు కొండవై నీళ్ళ నిమజ్జనం చెయ్యంగా ఆగో గౌరమ్మ పాట పాడల్లన్నది ఆ దేవాంగన. ఓ అక్కలాల ఆడుకున్నాము కాబట్టి ఇది ఉయ్యాల పాట ఆడుకున్నాం కాబట్టి గౌరమ్మను కొండవై నీళ్ళయ్యంగా గౌరమ్మ పాట పాడన్నారు. ఆగో ఏడుగురు దేవకన్యలు ఆ బతుకమ్మలు పట్టుకొని బావిలో నిమజ్జనం ఎత్తనాని బతుకమ్మలు ఎత్తుకొని ఎట్లా పోతున్నారు? రామ రామో.